నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలలో నిర్వహించిన పలు పోటీల్లో తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు జెడ్పీ ఉన్నత పాఠశాలకు సంబంధించిన విద్యార్థిని గాయం వర్షిత అద్భుత ప్రతిభ కనపరిచింది. ఈ అమ్మాయి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలకు ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ తెలిపారు. ఇక్కడ గాయం వర్షిత quiz పోటీల్లో assembly స్థాయిలో మార్కాపురం నియోజకవర్గ స్థాయిలో ప్రథమ స్థానం సంపాదించి రాష్ట్ర అసెంబ్లీకి ఎంపికైందని, రాష్ట్ర అసెంబ్లీలో జరిగే కార్యక్రమాలను ఆమె పాల్గొంటున్నట్టు సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా మార్కాపురం ఉపవిద్యాశాఖ అధికారి ఎం శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గాయం వర్షితకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల మార్కాపురం హెచ్ఎం చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలు మండలాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. గాయం వర్షితను ప్రతి ఉపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయులు, అధికారులు అభినందించారు.
మార్కాపురం నియోజకవర్గ స్థాయి రాజ్యాంగ దినోత్సవ పోటీల్లో ఈరోజు జెడ్పీ హై స్కూల్ బాయ్స్ మార్కాపురంలో ఈ పోటీలు నిర్వహించబడ్డాయి. ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, quiz ఈ మూడు పోటీలు ఈరోజు ఉదయం నుంచి నిర్వహించబడ్డాయి. ఈ పోటీల్లో మొత్తం మీద విజేతలుగా ముగ్గురు విద్యార్థులు నిలిచారు. వారిలో ప్రథమ స్థానంలో గాయం వర్షిత, జెడ్పీ హై స్కూల్ కలుజువ్వలపాడు ఈ పాప నిలిచింది. రెండవ స్థానంలో చాతరాజుపల్లి షరోన్ రాణి, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ పొదిలి ద్వితీయ స్థానంలో నిలిచారు. తృతీయ స్థానంలో షేక్ షంషీర్, జెడ్పీ హై స్కూల్ బాయ్స్ మార్కాపురం, వీరు మూడో స్థానంలో నిలిచారు. వీరు ముగ్గురిని DO గారి, ప్రకాశం జిల్లా DO గారి ఆదేశాల మేరకు వారికి ఈ లిస్టును పంపిస్తున్నాము. ఈ విద్యార్థులు నవంబరు 26న జరగబోయే assembly సమావేశాల్లో మన నియోజకవర్గం తరఫున వీరు పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎంఈఓలకు, హెచ్ఎంలకు, అలాగే విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మార్కాపురం నియోజకవర్గ స్థాయి విజేతలు రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్య స్థానంలో నిలబడాలని కోరుకుంటూ ఈ విద్యార్థులకు శుభాశీస్సులను అందజేస్తాను.
Thank you for watching AGNI 24 TALKS.